కుమ్మరివాని చేతిలోకి వచ్చి ఒక బలమైన పాత్రగా, విలువైన పాత్రగా, ఘనమైన పాత్రగా తయారవ్వాలి అని అంటే అక్కడున్న మట్టి తాను పుట్టిన స్థలములో నుండి వేరవ్వాలి. వేరై కుమ్మరివాని ఇంటికి రావాలి. మీకు నొక్కిన ఒక్కని చెప్తాను మీకు నేను. అక్కడ ఉన్న మట్టి వేరై ఎక్కడికి రావాలి? రావాలి అంటే అది పుట్టిన స్థలములో నుండి అది వేరవ్వాలి. స్తోత్రం చెప్పండి ఒకసారి. ప్రాసెస్ నెంబర్ వన్, వేరవ్వాలి అనండి. వేరవ్వాలి. వేరవ్వకపోతే మట్టి, ఆ వేరైతే పాత్ర. వెరీ గుడ్, అద్భుతమైన సిగ్నల్ ఉన్నారు. వేరవ్వకపోతే మట్టి, వేరైతేనే పాత్ర. మనందరం మట్టి. ఈ రాత్రి మనం అక్కడి నుంచి వేరవుదుము గాక. ఆమెన్ చెప్పండి ఒకసారి. అబ్రహామా, ప్రభువా నేను నిన్ను దీవిద్దాం అనుకుంటున్నానయ్యా స్వామి, ఇంతకు ముందు మీరు నన్ను చూడలేదు, నన్ను పలకరించలేదు, సడన్గా వచ్చి డైరెక్ట్ ఎంట్రన్స్లోనే అబ్రహామా నేను దీవిస్తానంటున్నారు స్వామి, అంతకన్నా నేను ధన్యుణ్ణి స్వామి. Thank you sir, thank you very much. అబ్రహామా నేను దీవిస్తానయ్యా, చాలా దీవిద్దాం అనుకుంటున్నాను అన్నాడు ఆయన. అప్పుడు అబ్రహాం అన్నాడు, సరే స్వామి, మీరు నన్ను దీవించాలంటే ఏం చేయాలని అడిగాడు. అప్పుడు అబ్రహాంతో చెప్తున్నాడు దేవుడు, వేరవ్వాలి. ఎక్కడి నుంచి స్వామి? నీ తండ్రి ఇంటి నుంచి, ఇంకా దేశము నుండి, ఇంకా నీ ఉన్న స్థలములో నుండి నువ్వు వేరవు. ప్రభువా వేరవుతాను ఆయన. మారు మాట్లాడకుండా తాను పుట్టిన స్థలములో నుండి వేరై బయటకొచ్చిన అబ్రహామును దేవుడు విశ్వములో ఉన్న విశ్వాసులందరికీ తండ్రిగా మార్చి దీవించుకుని విశ్వాసపు పాత్రగా దీవించాడు దేవుడు. ఎంత బ్లెస్సింగ్! వేరైన అబ్రహామును విశ్వాసులు తండ్రిగా పాత్రగా దీవించాడు దేవుడు. చేపలు పట్టుకుంటూ ఒక రాత్రి విస్తారమైన చేపల కోసం వెళ్ళినటువంటి పేతురుకు చేపలు పడలా. పేతురు, నీ దోణి నాకు కావాలన్నాడు. ఇసుకుపోయి ఉన్నాను ప్రభువా, అయినా తీసుకో. అరగంట సేపు ప్రసంగమైంది, జనమందరూ వెళ్ళిపోయారు. పేతురుతో చెప్తున్నాడు యేసయ్య, నడు లోపల పోని. లోతుకంటూ తీసుకెళ్ళి ఆపు ఇక్కడ వెయ్యవయ్యా వల వేశాడు. స్వామి నేను వల గురించి మాట్లాడలేదు, నీకేం అవసరం నాకు తెలియదా పేతురు? వెయ్యి వల వెయ్యి వల వెయ్యవయ్యా. వేస్తే మామూలు చేపలు కదట, విస్తారమైన చేపలు. ఎంతటి చేపలంటే నోట్లోంచి మాట ఎప్పుడూ చూడలేనటువంటి ఆశీర్వాదం సడన్ గా చూసేసరికి పేతురుకి అలగల అనిపించింది. అరే పేతురుకి సంజ్ఞలు చేసేసరికి రెండు దోణులు తీసుకొచ్చిన తర్వాత నింపేశాడు దేవుడు రెండు దోణుల్ని. అప్పుడు నడి సముద్రం మధ్యలో పేతురు యేసయ్య పాదాల మీద పడిపోయి అంటున్నాడు, ప్రభువా నేను పాపిని, నేను పాపిని అంటుంటే అప్పుడు ప్రభు అన్నాడు, చాలేవయ్యా ఏడ్చింది పేతురు, ఇంతకాలం నువ్వు చేపలు పట్టావు, వచ్చేయి వచ్చేయి, మనుషులు పట్టే జాలరుగా చేస్తాను. ప్రభువా నేను రావాలంటే ఏం చెయ్యాలి? వేరవ్వాలి. చెప్పండి, ఏం చెయ్యాలి? ఎక్కడి నుంచి ప్రభువా? నీవు వ్యాపారమునకు ఉపయోగిస్తున్నా ఆ సముద్రము నుండి వేరవ్వాలి. నీవు ప్రతిరోజు ప్రయాణిస్తున్న దోణి నుండి వేరవ్వాలి. ప్రతిరోజు చేపల కోసం విసురుతున్న వల నుండి వేరవ్వాలి. వేరై వచ్చాయి, నేను బ్లెస్ చేస్తాను. పేతురు సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించాడు. మీకు తెలుసా, ప్రపంచంలో అద్భుతానికి బ్రాండ్ అంబాసిడర్గా, స్వస్థపరిచేవాడిగా, నీడ పడుతుంటే చాలు బ్రతికేవారిగా దేవుడు దీవించి. పిల్లలరా, వేరైన వాడిని దేవుడు దీవిస్తాడు.